ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలని తెలంగాణ రాష్ట్ర జేఏసీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త ఆటో బంద్ పిలుపు మేరకు బెల్లంపల్లి పట్టణంలో ఆటో డ్రైవర్లు బంద్ పాటించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు రామ్ కుమార్ మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకు ప్రతి ఒక్కరికి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. ఈ హామీని ఇంతవరకు అమలు చేయలేదని, తక్షణమే హామీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహాలక్ష్మి పథకం కింద భాగంగా మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని కల్పించడంతో ఆటో డ్రైవర్లకు గిరాకీ దారుణంగా దెబ్బతిందన్నారు. ఆటో డ్రైవర్ల బతుకులు ఛిద్రమయ్యాయని ఆరోపించారు. బంద్కు సహకరించిన ఆటో డ్రైవర్లకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కారం చూపాలన్నారు. లేకపోతే బంద్ ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ల జేఏసీ మంద రవికుమార్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా మంచిర్యాల జిల్లా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మంచిర్యాల జిల్లా తొంభై శాతం బంద్ సక్సెస్ చేసిన ఆటో డ్రైవర్లందరికీ ఫస్ట్గా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇంతే ఐక్యతగా ఉండాలని చెప్పి వారందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తూ, మాకు నూతనగా ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆటో డ్రైవర్లకు ఇస్తానన్న హామీలు నెరవేర్చకపోవడం, అదేవిధంగా మొదటి మొదటి పెట్టే ఆటో డ్రైవర్లకు పెట్టడం, మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కల్పించి ఆటో డ్రైవర్ల ఉపాధి మీద కొట్టిలు కాబట్టి ఈరోజు ఉపాధి లేక ఆటో ఫైనాన్సులు కట్టలేక ఆటోలలో మహిళా సోదరిమణులు ఎక్కలేకపోవడం వలన ఫైనాన్స్ కట్టక కుటుంబ పోషణ భారమై ఈరోజు చాలామంది ఆటో కార్మికులు, అరవై రెండు మంది ఆటో కార్మికులు వివిధ జిల్లాలలో చనిపోయారు. వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో హామీలు ఇచ్చినట్టే కాదు, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, ఇల్లు లేని ఆటో డ్రైవర్లకు కూడా ప్రత్యేకంగా వారిని గుర్తింపించి ఇల్లు మంజూరు చేయాలి. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా కొంతమంది ఆటో డ్రైవర్లకు రేషన్ కార్డులు లేవు. రేషన్ కార్డులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. వారికి కూడా రేషన్ కార్డులు మంజూరు చేయించాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రానున్న రోజుల్లో, ఈరోజు మా బంధు పిలుపును మీరు చూశారు, రానున్న రోజుల్లో ఇంకా రాస్తా రోకోలే చేస్తాం కావచ్చు, ఇంకా మా కార్యాచరణలు మాకున్నాయి. ఇవన్నీ జరగద్దు అనుకుంటే మా ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మొన్నటికి మొన్న పొన్నం ప్రభాకర్ గారు ఆటో కార్మికులు మా సహోదరులు, వారిని ఆదుకుంటాము అని తెలియజేయడం జరిగింది. చెప్పడం కాదు, మాటలలో చేతలలో చూపించాలని చెప్పి పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఆర్టీఏ అధికారుల ద్వారా ఆటో డ్రైవర్లకు నష్టం జరుగుతుందా లేదా, ఎంతమంది ఆటో కార్మికులు చనిపోయిళ్ళు, ఇవన్నీ వివరణ తీసుకోండి. ఒక్కొక్క జిల్లాలలో ఎంతమంది ఆటో కార్మికులకు ఇబ్బంది కలుగుతుంది, ఈ ఫ్రీ బస్సు వల్ల ఎంతమంది నష్టపోయిళ్ళు, ఇవన్నీ మీరు మీరు అన్ని ఒక రాతపూర్వకంగా తీసుకొని మీరు ప్రత్యేకంగా అధికారులను నియమించి వారి ద్వారా నివేదికను తీసుకొని ఆటో డ్రైవర్లకు న్యాయం చేయాలని చెప్పి మీకు కోరుతున్నాం. ఈరోజు బంద్ విజయవంతం చేసినందుకు మళ్ళొకసారి మంచిర్యాల జిల్లా ఆటో డ్రైవర్లందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.